స్వామి శరీర ధర్మాల గురించి మనకి ఇన్ని చెప్తుంటే నిజంగా ఒకవైపు ఆనందం, ఒకవైపు దుఃఖం కూడా వస్తుంది. ఎందుకంటే స్వామి దేవుడు కదా, భగవంతుడు కదా, మరి ఆయనే ఎందుకు అనుభవించాలి అని మేమందరం ఎంతో బాధపడుతూ స్వామి బాధపడుతుంటే చూడలేక కన్నీరు కార్చేశాం. స్వామి కన్ను ఆపరేషన్ చేసుకున్నారు, వెన్ను ఆపరేషను చేసుకున్నారు, మానవులలాగే కష్టపడ్డారు. అయితే స్వామి ఇది కష్టం కాదు, ఇది మీకు నేను ధర్మాన్ని నేర్పిస్తున్నాను, శరీరానికి ప్రాధాన్యత ఇవ్వకండి, భగవంతునికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్తున్నాను అని అంటూ స్వామి తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి ఒక్క నెల రోజులు ఉన్నారు. ఎవరికి దర్శనం కాలేదు. అందరూ విలవిలలాడిపోయారు, మలమల మాడిపోయారు. స్వామి దర్శనం లేకుండా రాత్రి పగులు అన్న ఆహారాదులమని ఆ హాస్పిటల్ ముందరే కూర్చొని స్వామి మంచి కొరకు, స్వామి ఆరోగ్యం కొరకు కన్నీరు కార్చుకుంటూ హృదయాన్ని పిండుకుంటూ ఆ యొక్క స్వామి కోసం ఎంతో ప్రార్థన చేశారు. అయినా ఎవరో ఒక భక్తుడు స్వామిని అడిగాడు, స్వామి మీరు ఎందుకు ఇంత కష్టపడుతున్నారు, ఎందుకు పడాలి అని అడిగినప్పుడు స్వామి అన్నారు, ఈ దేహం నాది కాదు, ఈ దేహాన్ని నేను డాక్టర్లకు ఒప్పచెప్పేశాను, కాబట్టి వాళ్ళు ఏం చేసుకుంటారో దానికి నాకు ఎలాంటి సంబంధము లేదు అని టెంకాయ పగలకొట్టినట్టుగా గట్టిగా మనం మనకందరికీ అర్థమయ్యేలా, మన హృదయానికి చేరుకునేలా ప్రభు సెలవిస్తుంటే ఒకవైపు ప్రభు మాటలు మంచిదే అని అనిపించినా జీర్ణించుకోలేకపోయా. ప్రభు ఎందుకు ఇలా కష్టపడుతున్నారు కష్టపడుతున్నారు అని రాత్రి ప్రభు క్షేమం కొరకు, ప్రభు మంచి కొరకు ఎంత వేలాది భక్తులు ప్రార్థన చేశారంటే చెప్పడానికి సాధ్యమే కాదు. కాబట్టి స్వామి మనకి ఏం చెప్తున్నారు? శరీరానికి మీరు ఎలాంటి ఇంపార్టెన్స్ ఇవ్వకండి, శరీరం శరీరమే అని పడాల్సిన బాధలు పడాల్సిందే, పడక తప్పదు అని మనకు చెప్తున్నారు. కాబట్టి ఇంకనైనా మనం బుద్ధి తెచ్చుకొని స్వామి యొక్క ఉపదేశాలను చక్కగా జీర్ణం చేసుకొని స్వామి ముద్దు బిడ్డలమని వారి చేత అనిపించుకొని ధన్యులం కావాలి.